కొన్ని కవర్ అవుతాయి, కొన్ని కవర్ కాని ఉంటాయి సార్. ఆ కవర్ కాని దాంట్లోకి పే చేయాల్సి వస్తుంది సార్. వాళ్ళకి ఇష్టం ఉంటే మీరు పే చేసుకోండి, లేదంటే జీజీహెచ్కి వెళ్ళిపోండి అని రెఫర్ చేస్తాం సార్.
నువ్వు అది అది కూడా.
గవర్నమెంట్.
అండి, నేను డాక్టర్ గంగాధర్ రెడ్డి, ఆ, జిల్లా ఆ, వైద్య సేవా ట్రస్ట్ సమన్వయకర్తని. ఆ, చార్జ్ తీసుకున్నాక ఫస్ట్ టైం మన వైద్య మిత్రాలతోటి మీటింగ్ పెట్టడం జరిగింది. సో ఇక్కడ మన జరుగుతున్న మన network hospital, private network hospitals, వైద్య వైద్య సేవా ట్రస్ట్కి సంబంధించి నెట్వర్క్ హాస్పిటల్స్లో ఉన్న వైద్య మిత్రాలతో ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ, అంటే అక్కడ జరుగుతున్న సేవలు, మనము మన వైద్య ఆరోగ్య దాంట్లో ఇవ్వాల్సిన సేవలు ఏమి, దాని పరిణామాలు ఎట్లుంటాయి ఏమి అనే దాని గురించి అవేర్నెస్ కోసం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ మెయిన్గా కంప్లైంట్స్ ఏమన్నా ఉన్నాయి అవి ఇవి అంటే నా దృష్టికి తీసుకురమ్మని చెప్పడం జరిగింది. ఎక్కడన్నా ఎక్కడన్నా వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసినారు, ఏమన్నా ఉన్నా హాస్పిటల్ వాళ్ళు డబ్బులు అడిగినారు కూడా వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు మా ఆ, డి- జిల్లాలో ఉన్న మేము చేస్తే వాళ్ళకు న్యాయం చేయడం జరుగుతుంది. ఎక్కడన్నా కంప్లైంట్ వచ్చినా కూడా, ఏదన్నా ఉన్నా కూడా అక్కడే మీరే సాల్వ్ చేసుకొని, అక్కడ ఏదన్నా ఉన్నాయో మీరే వరకే చూసుకొని పై వరకు రాకుండా చేసుకోమని చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఎవరో కొంతమంది పేషెంట్ వెళ్తారు, తెలుసో తెలియకో వాళ్ళు ఏదన్నా అడిగింటారు హాస్పిటల్ వాళ్ళు. ఎక్కడన్నా జరిగింది అంటే వాళ్ళకు వాళ్ళకు అవేర్నెస్ అంటే వాళ్ళకు అవగాహన లేకపోవడం వల్ల జరుగుతూనే ఉన్నాయనేది చాలా వరకు మనకు తెలిసిన విషయాలు ఇప్పుడు. సో దాని గురించి అట్లా లేకుండా మీవే ప్రతి ఒక్క పేషెంట్కి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనేదే మన ఒక మెయిన్ ఉద్దేశం. దాని మించి ఏదన్నా ఉంది అంటే దాంట్లో మన కవర్ కాకుండా ఏమన్నా ఉన్నాయంటే అది వాళ్ళు మాట్లాడి వాళ్ళకు క్లారిటీగా చెప్పాలి. వాళ్ళు పేషెంట్స్ కూడా ఇది ఇట్లుంటుంది, ఇది ఇట్లా అవుతుంది అనేది వాళ్ళు క్లారిటీగా చెప్తే ఆ డిస్టర్బెన్స్ మనకు వచ్చే కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడా లేకుండా పోతుంది అనేది మెయిన్ ఉద్దేశం. ఏదన్నా ఎక్కడన్నా సమస్య ఉంది అంటే ఇక్కడ మన జిల్లాలోనే, మన గవర్నమెంట్ హాస్పిటల్లోనే మన ఆఫీస్ ఉంది. జిల్లా సమన్వయకర్త ఆ, మన డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్య ట్రస్ట్కి ఏదన్నా ఉన్నా కూడా మాకు కంప్లైంట్ చేయాలని కోరుతున్నాం. ఇబ్బంది ఏం లేదు.
అన్ని ఏరియా హాస్పిటల్స్లో ఎంతమంది ఉన్నారు సార్ ఓవరాల్గా జిల్లా?
అన్ని దానిలో ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. అంటే మన జిల్లాలో నెట్వర్క్ హాస్పిటల్స్ నలభై నాలుగు ఉన్నాయి. ఇవి ఏరియా హాస్పిటల్స్ గవర్నమెంట్ పరంగా ఎనిమిది ఉన్నాయి. ప్రతి ఒక్క దాంట్లో మన వాళ్ళు సిబ్బంది ఉన్నారు. ఎక్కడన్నా ఏమన్నా ఉన్నా కూడా అక్కడే చెప్పి, అక్కడ కాని పక్షంలో మా ఊరికి తెలియజేస్తే నేను ఏమన్నా ఉన్నా కూడా సాల్వ్ చేస్తాను.
ఎన్టీఆర్ వైద్య సేవ పరంగా ఏమేమి సేవలు ఉంటాయని చెప్పేసి మీ ఏజెంట్ చెప్తా ఉన్నారు సార్, ప్రైవేట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్?
ఆ, ప్రతి ఒక్కటి అండి, మన పేషెంట్ ఒక్కసారి ఎంటర్ అయినప్పుడు ఆరోగ్యమిత్ర దగ్గరికి, సారీ వైద్యమిత్ర దగ్గరికి వెళ్తాడు. వైద్యమిత్ర అతన్ని మా అవగాహన కల్పించాలా. ఫస్ట్ క్యాష్లెస్ ఫస్ట్ పోతేనే మనకు ఇది క్యాష్లెస్ అంటే డబ్బు కట్ ఏ విధంగా మీకున్న జబ్బు మన వై- వైద్య సేవలో వస్తే ఏ విధమైన డబ్బు కల్ కట్టకూడదు, ఫస్ట్ అది చెప్పాలి. కార్డు ఉందా, ఫస్ట్ కార్డు తీసుకొని అది వాళ్ళకు వర్తిస్తుందా లేదా అని చెక్ చేసుకోవాలా. కార్డు లేదంటే వాళ్ళకు వైద్య అవసరాన్ని బట్టి మనం సిఎంసి వన్ రెఫరల్ లెటర్ ఒకటి ఇస్తాం. వాళ్ళ బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళకే ఆ వర్తిస్తుంది అది కూడా. సో ఇవన్నీ వాళ్ళకు అవగాహన కల్పించాలి. మళ్ళీ దాంట్లో ఆ డాక్టర్ గారితో చేయించేసి అన్ని టెస్టులు చేయించిన తర్వాత వాళ్ళు డయాగ్నోసిస్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు మనకు అప్రూవల్ కోసం పెడతారు. అప్రూవల్ వచ్చిన తర్వాత సర్జరీ కావచ్చు, లేకపోతే మెడికల్ మేనేజ్మెంట్ ఏదన్నా ఉండొచ్చు. చేసేంత వరకు ఏది కూడా డబ్బులు దీంట్లో తీసుకోకూడదు.